V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
గోల్డెన్ ప్రొడక్షన్స్ బ్యానర్ పైన నిర్మిస్తున్న సినిమా షూటింగ్ తెనాలి చావాస్ గ్రాండ్ కళ్యాణ మండపంలో ప్రారంభించారు. తెనాలి మండలం నందివెలుగు గ్రామానికి చెందిన తోట లక్ష్మీ కోటేశ్వరరావు ఈ చిత్రానికి నిర్మాత కావడంతో తెనాలిలో షూటింగ్ ఏర్పాటు చేశారు. ఈ సినిమా షూటింగ్లో జరిగే పెళ్లిలో పాల్గొనడానికి పెళ్లి పెద్దలుగా, బంధుమిత్రులుగా అనేక మంది పరిసర ప్రాంతాల వారే వచ్చారు. ఈ చిత్రానికి దర్శకత్వం జంపన్న వహిస్తున్నారు. గతంలో అసోసియేట్ డైరెక్టర్గా, అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన జంపన్న ఈ సినిమాకే మొట్టమొదటిగా డైరెక్ట్ చేస్తున్నారని నిర్మాత లక్ష్మీ కోటేశ్వరరావు తెలియజేశారు. ఈ సినిమా నవంబర్లో పూర్తి చేసుకుని ఫిబ్రవరిలో ప్రజల ముందుకు రాబోతుందని వెల్లడించారు. ఈ చిత్రంలో ముఖ్య తారాగణం వరుణ్ సందేశ్, సత్యం రాజేష్, పృథ్వీ, రంగస్థలం మహేష్, సోహెల్, గగన్ బాబు, నాగ మహేష్, ఆ నలుగురు చిత్రం నటుడు సూర్య మొదలగు వారు ఉన్నారని, పాటలు మాత్రం చంద్రబోసు రాసినట్లు చెప్పారు. ఈ సందర్భంగా నటుడు పృథ్వీ మాట్లాడుతూ తాను ప్రస్తుతం తమిళ్లో విలన్గా నటిస్తున్నానని, తెలుగులో ఈ చిత్రంలో మంచి పాత్రను నటిస్తున్నట్టు చెప్పారు. మరో నటుడు ఆ నలుగురు చిత్రంలో రాజేంద్ర ప్రసాద్కు చివరి కొడుకుగా నటించిన సూర్య మాట్లాడుతూ ఈ చిత్రంలో తనకు మంచి పాత్ర ఇచ్చారని, ఇప్పటికే యాభై ఎనిమిది చిత్రాల వరకు నటించినట్టు చెప్పారు. ఈ చిత్రంలో పామర్రుకు చెందిన గగన్ బాబు హీరోగా నటిస్తున్నారు. కళలకు కాణాచి, కళాకారులకు నిలయమైన తెనాలిలో నటించడం నా అదృష్టం అన్నారు గగన్ బాబు. చిత్ర దర్శకులు జంపన్న మాట్లాడుతూ తెనాలి పరిసర ప్రాంతాల్లో సినిమా షూటింగ్కు ఎంతో అనువుగా ఉందని, రాబోయే రోజుల్లో హైదరాబాద్ నుండి తెనాలి ప్రాంతానికి షూటింగ్ల కోసం వచ్చే అవకాశం ఉందని తెలిపారు. తెనాలి ప్రజలు చాలా ప్రోత్సహిస్తున్నారని పేర్కొన్నారు. వీరితో పాటు పలు చిత్రాలకు నిర్మాతగా వ్యవహరించిన కొల్లూరు రవీంద్రబాబు ఉన్నారు.
గోల్డెన్ ప్రొడక్షన్స్ బ్యానర్ పైన నిర్మిస్తున్నటువంటి ఈ చిత్రం ప్రధానంగా హైదరాబాదు పరిసర ప్రాంతాల్లో దాదాపు thirty five percent shooting complete చేసుకున్నామండి. నా నేటివ్ విలేజ్ తెనాలి పక్కన నందివెలుగు గ్రామం అవటం చేత తెనాలి పరిసర ప్రాంతాల్లో కూడా షూటింగ్ చేద్దామనే ఉద్దేశంతో నిన్నటి నుంచి తెనాలి పరిసర ప్రాంతాల్లో కూడా షూటింగ్ చేస్తూ ఉన్నాము. సో ఆల్మోస్ట్ నవంబర్ ఎండింగ్కి షూటింగ్ అంతా కంప్లీట్ అవుతుందండి. సో ఆల్మోస్ట్ మనం ఫిబ్రవరిలో రిలీజ్ చేద్దామని ప్లాన్ చేసుకుంటా ఉన్నాము.
ఈ సినిమాలో ముఖ్య పాత్రలుగా వరుణ్ సందేశ్ గారు, సత్యం రాజేష్ గారు అండ్ అలాగే సోహైల్, గగన్ గారు మెయిన్ హీరోలుగా నటిస్తున్నారు. అలాగే మన పృథ్వీరాజ్ గారు, నాగమహేష్ గారు, రంగస్థలం మహేష్ గారు, మన సూర్య గారు, ఇట్లా ముఖ్యమైన ముఖ్య పాత్రల్లో అందరూ నటిస్తూ ఉన్నారు. అనూప్ రూబెన్స్ గారు ఈ చిత్రానికి సంగీతం సమకూరుస్తున్నారు. అలాగే చంద్రబోస్ గారు లిరిక్స్ రాశారండి. చాలా అద్భుతంగా వచ్చినాయి సాంగ్స్ అన్నీ కూడా. సో నవంబర్ ఎండింగ్కి షూటింగ్ అంతా కంప్లీట్ అవుతుంది. సో ఫిబ్రవరిలో ఆర్ మార్చిలో రిలీజ్ అవుతుందండి. సో ఈ సినిమాకి డైరెక్టరు జంపన్న గారు. నా పేరు తోట లక్ష్మీ కోటేశ్వరరావు అండి. నేను నిర్మాతగా ఉన్నాను ఈ సినిమాకి.
డైరెక్టర్ ఇంతకుముందు ఏమైనా సినిమాలు?
డైరెక్టర్ గారు అసోసియేట్ డైరెక్టర్గా, అసిస్టెంట్ డైరెక్టర్గా చాలా మూవీస్ చేశారండి. డైరెక్ట్ ఫిలిం అయితే ఇది first film, but very talented అండి. డెఫినెట్గా మంచి డైరెక్టరు అవుతారు అనటంలో ఎలాంటి సందేహం లేదు. సో సూర్య గారు కానీ అందరూ పెద్ద పెద్ద ఆర్టిస్టులు అందరూ కూడా ఈ సినిమాలో నటిస్తూ ఉన్నారు. అందరూ కూడా ఇది మన సినిమా అని చాలా ఉత్సాహంగా నటిస్తూ ఉన్నారు. డెఫినెట్గా ఇది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుద్దని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అలాగే ముఖ్య పాత్రలో నాగబాబు గారు కూడా నటిస్తూ ఉన్నారండి. So we are eagerly waiting to release అండి. Thank you, thank you very much.
అందరికీ నమస్తే అండి. గోల్డెన్ ప్రొడక్షన్స్ మా లక్ష్మీ కోటేశ్వరరావు గారు ప్రొడ్యూసర్గా చాలా ఒక మంచి సినిమా చేయబోతున్నాం. జంపన్న డైరెక్టర్. ఇందులో గగన్ విహార్ ఒక హీరోగా చేస్తున్నారు, సత్యం రాజేష్, నెక్స్ట్ మన
Sandesh, Varun Sandesh.
Varun Sandesh, అలాగే నేను కూడా ఒక మంచి క్యారెక్టర్ చేస్తున్నా. మన పృథ్వీరాజ్ గారు కూడా థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, ఆయన కూడా ఒక మంచి క్యారెక్టర్ చేస్తున్నారు. అలాగే క్రూ అండ్ టెక్నీషియన్స్ కూడా చాలా చాలా వాల్యుబుల్, అంటే పెద్ద పెద్ద సినిమాల్లో చేసిన వాళ్ళందరూ కూడా ఈ సినిమాల్లో వర్క్ చేస్తున్నారు, నటిస్తున్నారు. చాలా చాలా హ్యాపీగా ఉందండి. హైదరాబాద్లో ఇప్పుడు దాకా నైన్టీన్ డేస్ షూటింగ్ జరుపుకున్నాం. మన తెనాలి, మన కోటేశ్వరరావు గారి ఊరు తెనాలి, ఇక్కడ ఒక కొన్ని సన్నివేశాలు షూట్ చేయాల్సిందిగా ఇక్కడికి వచ్చాం. చాలా చాలా హ్యాపీగా ఉంది. అందరూ ఫ్రెండ్స్ అందరూ కూడా very cooperative and very enjoyful, అసలు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. చాలా చాలా హ్యాపీ నిజంగా. ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్న నాదెండ్ల మనోహర్ గారు కానీ, మా ఆయన కూడా మా ప్రొడ్యూసర్ గారే రవీంద్ర బాబు గారు, ఈయన కూడా ప్రతినిధి, చాలా సినిమాలు చేశారు. సో చాలా చాలా కోఆపరేటివ్గా ఇక్కడ అందరూ కలిసిమెలిసి ఉన్నారు. చాలా హ్యాపీగా ఉంది నాకు. ఇలాగే ప్రతి ప్రొడక్షన్ కూడా ఇంకా ఎన్నో ఎన్నో సినిమాలు చేయాలి మా కోటేశ్వరరావు గారు. మేమందరూ యాక్ట్ చేయాలి, మీరు అందరూ బ్లెస్ చేసి ఈ సార్ని దీవించి ఈ సినిమాని పెద్ద సక్సెస్ చేయాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నా. ఎస్పెషల్లీ తెనాలి నిజంగా పీపుల్ కానీ ఊరు కానీ చాలా చాలా బాగుందండి. నెక్స్ట్ టైం వేరే ఏ షూటింగ్స్ ఉన్నా కానీ మేము ఇక్కడ చేసుకోవడానికి అన్ని సదుపాయాలు ఇక్కడ ఉన్నాయి. సో సార్ ఇక్కడ తీసుకొచ్చి మమ్మల్ని షూటింగ్ చేయడం చాలా చాలా ఆనందంగా ఉంది. I'm so very very happy. అసలు ఈ సినిమాని మీరు ఖచ్చితంగా మీరు చూడండి. చాలా అంటే ఒక సొసైటీకి కానీ ఒక దీ దీనికి కానీ చాలా ఇంపార్టెంట్ మూవీ ఇది, don't miss it. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేసి సార్ని మమ్మల్ని అందరినీ. ఇంతకుముందు నేను ఆనల్ గురు, సై, బాహుబలి, జై చిరంజీవ ఇలాగ ఎన్నో సినిమాలు చేశానండి. దగ్గర దగ్గర యాభై ఎనిమిది సినిమాల దాకా చేశాను. సో ఇందులో నా క్యారెక్టర్ వచ్చి ఎస్పెషల్లీ ఒక హీరోకి ఫ్రెండ్ క్యారెక్టర్, ఒక లాయర్ క్యారెక్టర్. చాలా హ్యూజ్ సినిమా. మీరు చూస్తే మాత్రం అందరూ చాలా బాగా మెచ్చుకునే ఒక క్యారెక్టర్లో నేను ఇది చేస్తున్నాను, ఈ మూవీ చేస్తున్నాను. సో అలాగే మీరు ఇంతకుముందు చాలా చాలా సినిమాలు చేశారు. సో ఆ సినిమాల కన్నా ఈ క్యారెక్టర్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, నాకు ఎంతో పేరు తెచ్చిపెడుతుందని హార్ట్ఫుల్గా నేను కోరుకుంటున్నాను. మీరు కూడా బ్లెస్ చేయండి. Thank you, thank you so much.
తెనాలిలో షూటింగ్ ఇంతవరకు ఒక సినిమా చేసాం. దాని తర్వాత మా జంపన్న గారి దర్శకత్వంలో ప్రొడ్యూసర్ గారు, ఒక హీరో, వీళ్ళందరితో పాటు ఒక అద్భుతమైన కీలకమైన ఎపిసోడు ఈ సినిమాలకు సంబంధించి. సో ఇక్కడ ఉన్న తెనాలిలో ఉన్న ప్రజలందరూ బాగా కోఆపరేట్ చేస్తున్నారు. అది ఇక్కడ వరకు చెప్పాలి. ఇక ప్రొడ్యూసర్ గారి గురించి చెప్తే ఆయన ఏంటంటే అది ప్రతి ఒక్కరికి ఉండాలండి. వ్యాపారాత్మకంగా మనం ఏం చేయాలి, ఎలా చేయాలి, దాని మీద ఆయన సో మెనీ డిస్కషన్స్ అన్నీ అయ్యి ఇప్పుడు మా డైరెక్టర్ని ఎలా పట్టుకున్నారంటే, ఒక కొలుములో బంగారం వేస్తే దాన్ని వన్నీ వస్తాయి కానీ మనకి దాని క్వాలిటీ ఏంటనే తెలియదని ఆయన్ని బాగా కొలుములో వేసి మరగబెట్టి మరగబెట్టి బయటికి తీశారు. అదే మా జంపన్న సబ్జెక్టు. అంటే ఈరోజు ఏదో అతిశయోక్తి కదని చెప్పటం సినిమా గురించి. హీరో పిల్లర్ ఈ సినిమాకి. ఈ సినిమాలో తను చేసిన రకరకాల ఎమోషన్సు, ఆ కథని మలిచే విధానం, నాకు తెలిసి పెద్ద డైరెక్టర్లు బహుకొద్ది మంది ఉన్నారు ఎడిట్ వర్షన్ డైరెక్టర్స్. దాంట్లో మా బ్రదరు ఫస్ట్. తనకు ఎంత కావాలో ఆర్టిస్టుల దగ్గర నుంచి అవుట్పుట్ తీసుకుంటాడు ఆయన. తర్వాత మనం మానిటర్లో చూశాక దాని ఆ ఎక్స్ప్రెషన్ మనం ఇలా చేసామా, మనం మనతోటి ఇలా చేయించాడా అనేది నిజంగా ఆయన పెద్ద డైరెక్టర్ అవుతాడు ఫ్యూచర్లో. సినిమా తర్వాత నేనైతే కోడి రామకృష్ణ గారు అన్న పని రాక్షసుడు దాసనారాయణరావు గారు, అలాగే కోడి రామకృష్ణ గారి లాగా అద్భుతంగా దేనికి అలసట చెందడు. దానికి తగ్గట్టు పక్కన ప్రొడ్యూసర్గా దొరికారు. సో ప్రాజెక్టు బ్రహ్మాండంగా వస్తుంది. అలాగే హీరో గురించి చెప్పాలి, ఇక్కడే మన పామర్లో ఉంటారు వారు. చాలా మంచి సినిమాలు చేశాడు ఆయన. ఈ సినిమా తర్వాత ఇప్పుడు రాజశేఖర్ గారు అంకుశం తర్వాత అంకుశం బిఫోర్, అంకుశం తర్వాత యాంగ్రీ యంగ్ మ్యాన్ అన్నారు. మా మావాడు కూడా ఈ సినిమా తర్వాత యాంగ్రీ యంగ్ మ్యాన్. ఎందుకంటే ఆ కోవలో ఉన్న బహుకొద్ది మంది హీరోల్లో వెల్ బిల్ట్, మంచి పెర్ఫార్మెన్స్ ఉండేప్పుడు బిల్ట్ ఉంటే కాదండి, పెర్ఫార్మెన్స్ కూడా కావాలి. అవన్నీ పుష్కలంగా మా హీరోకు ఉన్నాయి. సో ఈ ప్రాజెక్ట్లో ఇంకా చాలామంది ఉన్నారు, బ్రహ్మాండమైన యాక్టర్స్ ఉన్నారు. కథపరంగా మనకి ఎవరిని పెట్టుకుంటే బాగుంటుంది, ఎలా వెళ్తే బాగుంటుంది, న్యాచురల్గా ఆ కథని డీల్ చేసే విధానం రేపు మీరు బిగ్ స్క్రీన్ మీద చూశాక అరే మన తెనాలిలో ప్రొడ్యూసర్ గారు, ఆ డైరెక్టరు ఆయన చెప్పాడు పృథ్వీ గారు ఆ రోజు, అంటే అంత అద్భుతంగా మాకైతే నచ్చింది సినిమా. ప్రేక్షకులు మీరందరూ ఆశీర్వదిస్తారని తెనాలి వచ్చిన సందర్భంగా మీతో ఇంటర్వ్యూ చేయడం మా అదృష్టంగా భావిస్తూ జై హింద్.
సార్, ఇంకా ఏ సినిమాలు నటిస్తున్నారు మీరు ఇంకా?
ఒకప్పుడు మీలాగే క్లీన్ షేవ్ నేను, ఎప్పుడూ క్లీన్గా షేవ్ ఉండేది. తమిళ్లో నేను విక్రమ్ గారితో మెయిన్ విలన్గా ఒక సినిమా చేశాను, వీరధీర సూరన్ అని. ఇప్పుడు అలాగే వెట్రిమారన్, ధనుష్ గారు ఈ సినిమాలు చేస్తున్నాను. తమిళ్ అక్కడ మనకి పెద్దపేట విలన్గా వేస్తే తెలుగులో ప్రొడ్యూసర్ గారు జంపన్న, మా హీరో కూడా ఫస్ట్ నుంచి ఈ క్యారెక్టరు పృథ్వీ గారే చేయాలి, దీనికి డిజైన్ ఎలా ఉంటుంది, సర్దార్జీ లుక్ ఇస్తే ఎలా ఉంటుంది అని చెప్పి నేను ఒక ట్యాబ్లెట్ వేసి వెళ్ళిపోయి ఒకరోజు ఆఫీస్కి వచ్చి సర్దార్జీ అయితే ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అలా ఆలోచించి ఆలోచించి ఫిక్స్ అయ్యారు. ఈ రోజున ఫ్రేమ్లో చూస్తే నాకే కొత్తగా ఉంది అది. ఆ ముందు సినిమా డైరెక్టర్ ఎంత సక్సెస్ అంటే క్యారెక్టర్స్ ఏమో మీరు పద్దాగా వెనక్కి తిరిగి చూడకండి అని ఒక ఆమెను అడిగాను నేను. ఏమంటే ఆ తెలుగు బోల్తే అంతో పంజాబీ అనుకున్నాను మిమ్మల్ని. అది జంపన్న క్యారెక్టరైజేషన్. అలాగే అన్ని క్యారెక్టర్లు అలాగే ఉంటాయి. అందరూ మంచి ఆర్టిస్టులు ఉన్నారు, మంచి టెక్నికల్ వాల్యూస్ ఉన్నాయి. కెమెరామెన్ కూడా మన సలార్ టూ సలార్కి ఆయన ఒక యూనిట్ ఆయనే కెమెరామెన్. ఆర్ట్ మామూలు వాళ్ళని పెట్టలేదు ఆయన. మన పుష్ప టూకి పనిచేసిన ఆయన ఆర్ట్ ఆర్ట్ డైరెక్టర్. ఇలాగా బ్రహ్మాండమైన మ్యూజిక్ డైరెక్టర్ అంతా క్లబ్ అయ్యి ఒక మంచి ప్రోడక్ట్ రావటానికి first day the day first డేనే తెలిసిపోద్ది సినిమా ఏంటనేది.
కానీ ప్రతిరోజు క్యూరియాసిటీ సినిమా మీద. వర్షాలను సైతం లెక్క చేయకుండా అద్భుతమైన సెట్ వేసి హైదరాబాద్లో ఇంపార్టెంట్ సీన్స్ అని చేశారు పోలీస్ స్టేషన్లో. సో ఇంకా ఎక్కువ నేనే చెప్తే బాగుండదు, మా హీరోతో కూడా మాట్లాడచ్చు. అంటే వెరీ గుడ్ ప్రాజెక్ట్ అది.
అందరికి నమస్కారం అండి. నా పేరు గగన్ బాబు. గోల్డెన్ ప్రొడక్షన్స్లో మేము ఒక సినిమా చేస్తున్నాము. రీసెంట్గానే స్టార్ట్ అయింది. టూ టూ స్కెడ్యూల్స్ హైదరాబాద్లో చేసుకోవడం జరిగింది. అయితే మా ప్రొడ్యూసర్ గారు తోట లక్ష్మీ కోటేశ్వరరావు గారిది తెనాలి పరిసరాలు నందివెలుగు, ఆయన అక్కడే పుట్టి పెరగడం జరిగింది. సో ఆయన ఆయన చేసిన ఫస్ట్ ప్రయత్నం తెనాలి వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ యొక్క అంటే మా కళలకి ఆ వాళ్ళు ఇచ్చే ప్రాధాన్యత ఏంటో చూపించాలనే ఒక ఉద్దేశంతో కూడా ఇక్కడ రావడం జరిగింది. ఎందుకంటే మనకి ఎంతో ప్రసిద్ధి కళాకారులైన కృష్ణ గారు అవ్వచ్చు, సావిత్రి గారు అవ్వచ్చు, దాని తర్వాత శారద గారు అవ్వచ్చు, అలాంటి మహానుభావులు ఎంతోమంది గాయకులు, లిరి లిరికల్ రైట్ లిరిక్ రైటర్స్, అంతేకాకుండా ఈవెన్ చిన్నికృష్ణ గారు లాంటి కథ అందించే ఆయన కూడా ఇక్కడి నుంచి వచ్చిన ఆయనే. సో అట్లాగా చాలామంది ఉన్నారు కళా కళకు సంబంధించి. తెనాలి పెట్టిన పేరు, ఆంధ్ర ప్యారిస్ అని కూడా అంటారు, కళలకు కానాచి. సో అలాంటి ప్లేస్లో మేము వచ్చి ఈరోజు ఇక్కడ షూట్ చేయడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. అంతేకాదు మేము వచ్చి షూట్ చేస్తుంటే ఎంతోమంది వచ్చి వాళ్ళ స్వయంగా వచ్చి, ఇది ఒక మ్యారేజ్ సెటప్. సో అక్కడ నిజంగా అందరూ తెనాలి వాళ్ళందరూ బంధు మా సొంత బంధుమిత్రులాగా వచ్చి మాకు సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళందరి సపోర్ట్తో చాలా మంచిగా జరుగుతుంది షూటింగ్. ఈ మా షూట్లో కూడా ఇక్కడ థర్టీ ఇయర్స్ పృథ్వీ గారు, రంగస్థలం మహేష్, తర్వాత మన సత్యం రాజేష్ గారు, ఈవెన్ వరుణ్ సందేశ్, వీళ్ళందరూ కూడా మా సినిమాలో యాక్ట్ చేస్తున్నారు. సో వాళ్ళందరితో కలిసి ఇక్కడ యాక్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. త్వరలో ఇంకా మీకు వివరాలు వెల్లడిస్తాం. అయితే నవంబర్ కల్లా షూట్ ఫినిష్ చేసుకుని ఫిబ్రవరిలో మేము మీ అందరి ముందుకు రాబోతున్నాం. సో తెనాలి వాళ్ళు ఎలా అయితే ఆదరించారో మిగతా అందరూ కూడా మమ్మల్ని ఆదరించాలని, మా టీం మొత్తాన్ని మీ మీరు బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
Tenali ప్రజలందరికీ నా నమస్కారం. నా పేరు జంపన్న, నేను సినిమా డైరెక్టర్ని. గోల్డెన్ ప్రొడక్షన్స్ ద్వారా ఆ, తెనాలి నుంచి వచ్చిన లక్ష్మీ కోటేశ్వరరావు గారు ప్రొడ్యూసర్గా ఈ సినిమా స్టార్ట్ చేయడం జరిగింది. ఆయన కోరిక తెనాలి తెనాలిలో షూట్ చేయాలి, తెనాలి ప్రజలను చూపించాలి, ఇక్కడ వాతావరణాన్ని చూపించాలి అని ఆయన కోరిక మేరకు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి షూట్ చేయడం జరిగింది. డబ్బులు ఎక్కువైనా పర్లేదు, తెనాలిలోనే షూట్ చేయాలి అని చెప్పి ఆయన బలంగా కోరుకున్నారు కాబట్టి అక్కడి నుంచి అందరినీ తీసుకొచ్చి ఇక్కడ షూటింగ్ చేయడం జరిగింది. కానీ తెనాలి ప్రజలందరూ కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంది, షూటింగ్లకి బాగా అనుకూలంగా ఉంది. ఇక మీదట తెనాలిలో షూటింగ్ చేయడానికి హైదరాబాద్ నుంచి చాలామంది వస్తారని కూడా కోరుకుంటున్నాను. చాలా చాలా thanks. ఇక్కడ భాష్యం స్కూల్స్ వాళ్ళు సపోర్ట్ కానీ, నాదెండ్ల మనోహర్ గారి సపోర్ట్ కానీ, మన శ్రీనివాస్ గారు ఈయన సపోర్ట్ గారు కానీ, ఆ? రవీంద్ర బాబు గారి సపోర్ట్ కానీ, అందరిది చాలా చాలా అంటే ఆ హృదయపూర్వక నమస్కారాలు సార్, హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you so much అండి.